నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అంటూ సాయి నామస్మరణతో సాయి సన్నిధి మారుమ్రోగింది. ప్రముఖ గాయకులు శ్రీధర్ ఆధ్వర్యంలో ప్రతినిధులు ఆలపించిన సాయి కీర్తనలు, భజనలు ఆద్యంతం భక్తి పారవస్యంలో మునిగిపోయారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గాయకులు గన్నవరపు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఖమ్మం శ్రీ సాయి భజన 26వ వార్షికోత్సవ వేడుక అంగరంగ వైభవంగా నిర్వహించారు. దీనికి ఖమ్మంలోని కిరాణా జాగిరి మర్చెంట్ అసోసియేషన్ హాల్ వేదిక అయింది. జ్ఞాన సరస్వతి, పుట్టపర్తి చాగంటి అన్నాజీ ఆధ్యాత్మిక ప్రవచనం సభికులను ఉత్తేజపరిచింది. నగరంలోని వివిధ ఆధ్యాత్మిక మందిరాల అధ్యక్షులు చెరుకూరి కృష్ణమూర్తి, వేములపల్లి వెంకటేశ్వరరావు, లగడపాటి రామారావు, కటకం చిన హనుమంతరావు, దమ్మాలపాటి సుధాకర్, చన్నా వెంకటప్రసాదరావు, ప్రతాపని నరసింహారావు ప్రభృతులు సాయి భజన మండలి కార్యకలాపాలను కొనియాడారు. ఈ సందర్భంగా అతిథులను, దాతలను, కార్యవర్గ సభ్యులను ఘనంగా సత్కరించారు. అనంతరం ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి సూరా విష్ణు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విష్ణు, కవిత దంపతులను కానుకలతో సత్కరించారు. వందలాది మంది సాయి భజన మండలి ప్రతినిధులు, భక్తులు, దాతలు వేడుకకు విచ్చేసి సాయినాథుని కృపకు పాత్రులయ్యారు. వేడుకను శ్రీ సాయి భజన మండలి కార్యవర్గ సభ్యులు పర్యవేక్షించారు.
రాజుకి. ఈరోజు ఖమ్మం పట్టణంలోని శ్రీ సాయి భజన మండలి 26వ వార్షికోత్సవ సందర్భంగా చక్కగా సాయి బంధువులందరినీ కూడా ఆహ్వానించి పుట్టపర్తి నుంచి విచ్చేసినటువంటి మన యొక్క ముఖ్య అతిథి అన్నాజీ గారిచే చక్కటి ఆధ్యాత్మిక ప్రవచనం చెప్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సుమారు ఒక 1200 వరకు సాయి భక్తులందరూ కూడా హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ సందర్భంగా సాయి భజన మండలి తరపున కొన్ని సేవా కార్యక్రమాలు కూడా జరగడం జరిగింది. పేద విద్యార్థులకు ఒక ముగ్గురు నలుగురికి మన సాయి భజన మండలి తరపున 5,000 చొప్పున ఆర్థిక సహకారం అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి చాలామంది దాతలు చక్కటి సేవాభావంతో సహకరించారు. వారికి, వారి కుటుంబాలకు సాయి భజన మండలి ఎల్లప్పుడూ రుణపడి ఉంటుందని తెలియజేస్తూ, ఈరోజు డిసెంబర్ 10 సాయి భజన మండలి 26వ వార్షికోత్సవ సందర్భంగా ఉదయం నగర సంకీర్తన శ్రీకృష్ణ గోశాల నందు చక్కగా ఆవులకి ఆహారాన్ని అందించడం జరిగింది. అదేవిధంగా సాయినాథునికి అభిషేకం చేసుకొని ఈ యొక్క కార్యక్రమాలన్నీ దిగ్విజయం చేసుకొని సాయంత్రం ఈ యొక్క ఫంక్షన్ హాల్లో సాయి భజన మండలి 26వ వార్షికోత్సవాన్ని చక్కగా ఆడంబరంగా సాయినాథుని ఆశీస్సులతో జరపటం మా అందరికి కూడా సాయినాథుని ఆశీస్సులు లభించడంగా భావిస్తున్నాం. జై బోలో సాయినాథ్ మహారాజ్కి. ఒక్క మాటనా అన్న?
తన పైన వేసుకుని ఈ 16,000 మందిని నేను వివాహం చేసుకుంటాను.
మనస్ఫూర్తిగా కోరుకుందాం. సాయిరామ్.
ముందుగా సౌండ్ పెంచు బాబు. ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఎంతో బాధ్యతగా భక్తిగా చేస్తున్నటువంటి మన నాగేశ్వరరావు గారికి బాబా గారి యొక్క ఆశీస్సుల్ని పుట్టపర్తి నుంచి తీసుకుని వచ్చాను. కాబట్టి ముందు వారికి మన స్వామి ఆశీస్సుల్ని రండి దీపిక ముందుకు రండి, ఇట్లా రండి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ.
కాబట్టి వారికి స్వామి ఆశీస్సులు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
రామ్ సాయి రామ్ సాయి సాయి రామ్.
సాయి రామ్ సాయి రామ్ సాయి సాయి.
ఆరోగ్య హాస్పిటల్ వేణు గారు వారి యొక్క డాక్టర్ గారితో సాధారణంగా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. నమో నమః. సాయి సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సాయి నమో నమః. జయ
సాయి సాయి రామ్.
సాయి రామ్ సాయి రామ్ సాయి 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 రామ్.
చెప్పాలి. ఇందాక మనం సభ్యులు చేసినట్టు కనకారావు గారికి, వేణు గారికి ఎంత తక్కువకైనా సభ్యులు చేశాము. మేము ఎప్పుడు మా దగ్గరికి రాకూడదనే కోరుకుంటాము, వస్తే జాగ్రత్తగా చూస్తాం.
అంతర్జాతీయ షిరిడి సాయి భక్త సమ్మేళనం తరఫున మన వ్యవస్థాపక చైర్మన్ గారు డాక్టర్ నరసింహరావు గారు ఆదేశానుసారం.
ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలో మన గత సంవత్సరం మనం షిరిడీలో అంతర్జాతీయ సమ్మేళనం నిర్వహిస్తున్నాము. జనవరి 26, 27, 28 అందరూ వచ్చే ఉన్నాం, చాలా వాటికి మనం వచ్చే ఉంటాం. అలాగే ఇప్పుడు జాతీయ సమ్మేళనం 2025 జూన్ 6, 7, 8 చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఎవరైనా పేర్లు నమోదు చేసుకోవాలనుకున్నా మన వరప్రదాత వెంకటేశ్వర గారు కానీ, నన్ను కానీ, మన ద్వారకామాయి చైర్మన్ ఎవరైనా సరే అందరూ సంప్రదించవచ్చు అని మనవి. జై శ్రీరామ్. అందరూ పాల్గొనవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన భజన మండలి నాగేశ్వర గారికి, భజన మండలికి ధన్యవాదాలు తెలుపుతూ జై సాయిరామ్.
సాయిరాం. కోదుమూరు వీరభద్రం గారు,
జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి రామ్ సాయి రామ్ సాయి సాయి రామ్ సాయి రామ్ సాయి.
అక్షర హాస్పిటల్ ప్రవీణ్ డాక్టర్ గారు ఫ్యామిలీతో సాయిరాం. రామూర్తి భావంతో ఏ ప్రోగ్రామ్ చెప్పినా సరే మన ఇంట్లో మెంబర్ లెక్క ఫ్లెక్స్ నైట్ 9ంటికి 10ంటికి చెప్పినా సరే 1 అవర్లో ప్రింట్ చేసుకుని తీసుకుని వస్తాడు. సంవత్సరం సంవత్సరానికి 5,000 ఇచ్చింది. ఆమె ఆశీస్సులతో ఆ పిల్లలు ఇంకా మంచి వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ మళ్ళీ మన సాయి భజన మండలిలో వారు సన్మానం చేసుకోవాలని కోరుకుంటూ జై బోలో సాయినాథ్ మహారాజ్ కి.
సాయి రామ్ సాయి సాయి రామ్.
త్వరలోనే చక్కటి ఉద్యోగం సంపాదించాలని, వారికి ఒక సొంత ఇల్లు, మంచి ఇల్లు, పెద్ద ఇల్లు కావాలని కోరుకుంటున్నాం. సాయిరాం. Happy birthday.
రమేష్ గారు రండి.
<laughs>